అండ్ అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మా పొలానికి అయితే ప్రదీప్ ఫాస్ఫేట్ లిమిటెడ్ వాళ్ళు పీపీ వాళ్ళు అయితే విజిట్ చేశారండి. మాకైతే మా పొలంలో ఉన్న సమస్యలు అవన్నీ మేమైతే చూపించామన్నమాట. మేము మొక్కజొన్న పంట వేసి కూడా నలభై రోజుల పైన అవుతుంది. అయినా సరే మొక్కలో ఎదుగుదల లేదు అండ్ పురుగుల సమస్య కూడా ఎక్కువైంది. సో వీళ్ళు రావడం అయితే మాకు ఒక మంచి అవకాశం లాగా అనిపించింది. ఎందుకంటే వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళంతా పంట పొలాన్ని అంతా చెక్ చేసి దానికి తగ్గట్టు మందులు కూడా మాకు రాసి ఇవ్వడం జరిగిందండి. సో అలానే వాళ్ళు వచ్చిన సంగతి తెలిసి చుట్టుపక్కల రైతులు అయితే, మిరపతోట రైతులు అయితే అందరూ వచ్చారు, వాళ్ళతో మాట్లాడారు. మిరపతోటలో రైతులు ఎదుర్కొంటున్న సమస్యలను వాళ్ళతో చెప్పడం జరిగింది.
లేదంటే లేదంటే ఇంకా ఈ పొటాషులు ఇవన్నీ uriya ఇవి వేసుకుంటారు. సో అప్పుడు ఏంటంటే మనకు టెక్నాలజీ లేదు. ఇప్పుడు ఎట్లా ఇప్పుడు ఇప్పుడు ఫోన్లు వచ్చినాయి. ఇంతకుముందు ఫోన్ బూత్కి వెళ్ళి మాట్లాడాల్సి వచ్చేది.
ఆ! ఇప్పుడు <chuckles> ఆ!
గుర్తుంది ఎవరికన్నా? నీకు తెలిసి ఉంటుంది. ఎర్ర బూతులు ఉండే ఫోన్, టెలిఫోన్ బూత్.
ఉంది. ఉంది.
ఒక నిమిషం మాట్లాడితే ఐదు రూపాయలు కట్ అయ్యేది.
ఆ!
సో ఆ టెక్నాలజీ పోయి ఇప్పుడు ఇది వచ్చింది. అట్లానే ఇప్పుడు డిఏపికి బదులు ఈ కొత్త టెక్నాలజీ వచ్చింది.
ఇదొచ్చింది.
ఇదేంటంటే ఈ ఆకులు ఉన్నాయి కదా, ఆకులు ఏంటంటే మనం మామూలుగా వేసేవి, ఇది పీల్చుకోవటానికి ఈ ఆకులు ఎంత ఉంటాయో ద్వారాలు రంధ్రాలు ఉంటాయి చిన్నవి, మన చేతికి కనపడదు.
ఆ!
మనం వేస్తుంటే స్ప్రే చేస్తే తీసుకుంటుంది కదా రంధ్రాలు.
ఆ!
ఆ రంధ్రాలు ఎంత ఉంటాయంటే మనం స్ప్రే చేసే ఎంత ఉంటుందో మందు అంతే ఉంటాయి.
అంతే.
కానీ దీని టెక్నాలజీలో ఏముంటుందంటే ఈ రంధ్రాల కన్నా ఈ ఈ మందులో ఉండే ఈ మందు వెయ్యి రెట్లు వెయ్యి రెట్లు చిన్నగా ఉంటుంది.
వెయ్యి రెట్లు ఉంటది.
అప్పుడు ఏమవుతుంది, ఎమ్మడే తీసుకుంటుంది, ఇంకోటి ఎక్కువ తీసుకుంటుంది.
చిన్నగా హ్మ్. ఎమ్మటే తీసుకుంటది. ఎమ్మటే తీసుకుంటది. అప్పుడు టైం షాప్
సో ఇది అది మన డిఏపి ఉంది కదా, దాన్ని ఈ విధంగా చిన్నగా అతి చిన్నగా మన వెంట్రుక కన్నా ఎనభై వేల రెట్లు, వెంట్రుక ఎంత ఉంది దాన్ని బా ఎనభై వేలు భాగాలు చేస్తే కంటికి కనపడుతుందా?
చిన్నది. హ్మ్.
ఎనభై వేల నుంచి లక్ష భాగాలు అంత చిన్నగా చేస్తారనమాట. చేస్తే చేయటం వల్ల ఏంటంటే అది మొక్కలు తొందరగా చొచ్చుకుపోతుంది, చొచ్చుకుపోయి బాగా పనిచేస్తుంది, ఎక్కువ తీసుకుంటుంది కూడా. మామూలు మందులు మనం చేసినప్పుడు ఈ టెక్నాలజీ కాని ఇది మందులు, ఇది నానో టెక్నాలజీ అంటాం. ఈ టెక్నాలజీ లేని మందులు మీరు అందరూ చేస్తున్నారు, పురుగు మందులు ఇవన్నీ, అందులో లేదు ఈ టెక్నాలజీ.
ఉండదు.
అవి మామూలుగా ఇది ఇది ఎంత రంధ్రాలు ఉంటాయో అంతవరకే తీసుకుంటాయి. ఇది మాత్రం దాటికన్నా ఆ రంధ్రాల కన్నా కూడా ఇది వెయ్యి రెట్లు చిన్నగా ఉంటుంది వెళ్ళే మందు, అందువల్ల ఇది ఎక్కువ తీసుకుంటుంది.
ఎక్కువ తీసుకుంటది.
సో దానివల్ల పనిచేస్తుంది. మన మామూలు డిఏపి అయితే ఒక నెల రోజుల వరకే వేసుకుంటాం, దీన్ని అయితే మనం అరవై రోజుల వరకు కూడా పంపించవచ్చు. అప్పుడు ఏమవుద్దంటే డిఏపిలో భాస్వరం అని ఒక ఒక మూలకం ఉంటుంది. ఆ భాస్వరం అనేది మనకు పూత రావటానికి, అట్లానే దాంతోపాటుగా మనకి కాయలు ఇందాక తాలు తాలు కూడా వస్తున్నాయని చెప్పారు కొన్ని ఏరియాలో. తాలు ఎప్పుడు వచ్చిందో ఒక్కోసారి భాస్వరం వల్ల కూడా కాయ సరిగా డెవలప్ అవ్వదు, పిందలే సరిగా రానప్పుడు ఆ దశలో కొంత దానివల్ల కూడా అవుతుంది, సూక్ష్మ పోషక లోపాలు కూడా ఉండొచ్చు.
హ్మ్.
సో ఇదేంటంటే ఈ టెక్నాలజీ వల్ల మనం ఈ రెండోది మామూలుగా వేసే డిఏపి ఇప్పుడు ఏదో కాంప్లెక్స్ ఏదో వేసినట్టున్నారు, ఇంకా కనపడుతుంది చూసారా?
హ్మ్.
uriya అండి, uriya Super super.
uriya వేసి ఉంటారు. uriya అయితే జనరల్ కరిగిపోవాలి. Super super అయితే అదేమవుద్దంటే అట్లా ఉండటం వల్ల కొంత వేస్ట్ అయిపోతుంది. ఇదేమంటే పూర్తిగా మొక్క తీసుకుంటుంది.
తీసుకుంటుంది, తీసుకుంటుంది.
సో తీసుకోవటం వల్ల వేస్ట్ అనేది తగ్గు తగ్గిపోతుంది. అది వచ్చేది మామూలుగా వేసే uriya డిఏపి అయితే సుమారుగా మనకి పదిహేను శాతం అందుతుంది అందులోంచి భాస్వరం, ఇందులో తొంభై ఐదు శాతం ఉంటుంది అందుతుంది.
అంది
సో అందుకని చిన్నదైనా గట్టిది ఇది ఫోను. ఎందుకని అప్పుడు టెక్నాలజీ మారిపోయింది, ఇప్పుడు వచ్చింది. ఇప్పుడు ఇందులో సినిమాలు కూడా చూస్తాం. అట్లనే ఇది కూడా డిఏపి పెద్ద పెద్దగా ఉన్నప్పుడు అది అప్పుడు టెక్నాలజీ, ఇప్పుడు దాన్ని చిన్నగా చేశారు. సో మనం ఏం చేయాల్సింది ఏంటంటే, మనం ఒక డిఏపి వేసుకుంటున్నాం, రెండు కట్టలు వేసుకుంటాం అనుకోండి, ఒక కట్ట వేసుకుని రెండో కట్ట బదులు దీన్ని మనం వాడుకోవాలి.
వాడుకోవాలి.
అది కూడా ఇప్పుడు ఓ పదిహేను రోజుల తర్వాత, ఆ తర్వాత అవసరాన్ని బట్టి ఇంకో పదిహేను రోజులు.
ఇంకొక
సో ఆ విధంగా చేసుకుంటే ఇది మనకి బాగా ఉపయోగకరం వచ్చే టెక్నాలజీ. సో ఇప్పుడు ఇప్పుడు మనం ఏం చేద్దామంటే, ఎవరు రైతులు మీరు అందరిలో వాడారు కొంతమంది రైతులు, వారి ద్వారా
మెయిన్ పాయింట్ ఈ క్రాప్ వాడుకోవాలి.
మాట్లాడుకో, మాట్లాడు.
మొక్క దశ కాడి నుంచి వాడుకోవచ్చు. దీన్ని ఏంటంటే డోసేజ్ ఒకటి గుర్తుపెట్టుకోవాలి మనం.
అది స్ప్రే చేయడం వల్ల గడ్డి
డిఏపి వాడచ్చు వాడచ్చు
ఇప్పుడు వాడొచ్చా? వాడొచ్చా?
ఒక్క ఇప్పుడే అండి పరా ఉన్నవాడి
ఇప్పుడంటే ఇప్పుడు కూడా ఈ స్టేజ్లో కూడా కొంతవరకు వాడచ్చు. ఎందుకంటే మామూలు డిఏపి వాడలేరు. అది ఇప్పుడు వేస్తే ఏమవుద్ది, ఎందుకు వేయరు?
ఇప్పుడు వాడం.
తీసుకోరు, తీసుకోదు, తీసుకోదు, మొక్క తీసుకోదు,
తీసుకోదు, తీసుకుంటది, మొక్కకు పట్టదు.
పట్టదు.
అది మొక్క దాకా రావాలంటే అటు అటు నాలుగైదు ఊళ్ళు తిరిగి వచ్చేటప్పటికి వేరే సారి వేస్తారు మీరు.
ఇది భూమిలో అది కాదు, భూమిలో వేసిన ఎరువు వేర్ల ద్వారా.
ఇక్కడ మీరు రైతులు చెప్పడం జరిగింది నాకు వచ్చేటప్పుడే, రైతులందరూ కూడా ఇది చాలా బాగా రిజల్ట్ వచ్చిందని చెప్పారని. సో దానికి కారణం ఏంటనేది ఇది
మీరు చెప్పే సలహాలే చాలా ఇంపార్టెంట్. ఈ ప్రోడక్ట్ మార్కెట్ కూడా రాలేదు ఇంకా.
రాలా షాంపూలు చూపిస్తున్నారు.
ఇప్పుడు ఆల్రెడీ గవర్నమెంట్ గవర్నమెంట్ పర్మిషన్ వచ్చింది, మొత్తం అయిపోయి అయిపోయి
అన్నీ అయిపోయింది. గవర్నమెంట్ ఏంటంటే ఒక ప్రోడక్ట్ మనకి ఇది రావాలంటే భారతదేశం అంతా కూడా, ఒక చోట కాదు, మనం దీన్ని భారతదేశం అంతా కూడా మనకి ఇక్కడ మీకు తెలిసే వ్యవసాయ పరిశోధనా స్థానాలు అంటారు. అట్లా భారతదేశంలో ఉన్న చాలా చోట్ల ఇరవైకి పైగా వ్యవసాయ పరిశోధనా సంస్థల్లో దీన్ని ఒక సంవత్సరం పాటు పూర్తిగా రెండు సంవత్సరాల పాటు దీని మీద పరిశోధన జరిగింది. జరిగాక ఆ తర్వాత మేము ఇంటర్నల్గా పోలని చేశాక ఆ తర్వాత మీకు ఇస్తాం. సో ఇప్పుడు రైతు ఇంపార్టెంట్,
ఫైనల్ ఏదంటే రైతు ఇంపార్టెంట్. రైతు చెప్పేది ఫైనల్. మనం ఒకవేళ గవర్నమెంట్ పర్మిషన్ ఇచ్చినా కూడా రైతు ఇంపార్టెంట్, రైతు యొక్క ఫీడ్బ్యాక్ ఇంపార్టెంట్.
రైతు ఇంపార్టెంట్.
మీ అందుకే ఈ రోజు రావడం ఏంటంటే మీరు వాడినారు కదా, ఎలా ఉంది అనేది మీరు రైతులకి ఒక మీరు వాడినారు కాబట్టి మీరు అబ్జర్వేషన్.
మీలో కొంతమంది రైతులు వాడారు. సో ఆ రైతు వాడిన రైతు ఎవరైనా మిగతా వాళ్ళకి మేము ఎట్లాగో మాకు తెలుసు దాని గురించి, మీరు చెప్పింది మేము వినాలనుకుంటున్నాం. అది
చెప్పారు.
చూపించారండి. బాగానే పూత పింద ఏదో మీరు చూస్తూనే ఉన్నారు. ఇది కొట్టినాకే కొద్దిగా ఎగురు అనిపించింది మాకు. అంటే పైన.
వాడు నానో శక్తి నానో డిఏపి అండి. అయితే ఇది నాకు అదొక ఎకరానికి నానో యూరియా ఒక ఎకరానికి, నానో డిఏపి ఒక ఎకరానికి ఇచ్చారు. వేరు వేరు కొట్టా. కొట్టినాక బాగానే ఇదిగో పోతా పిందె బాగానే అనిపించింది.
కాయ చూపి.
పెరుగుదల కూడా ఉందండి బాగానే. ఎవరైనా కొట్టుకోవచ్చు. అంటే ఇది సూక్ష్మ పోషకాలు కలిగింది, బాగానే ఉంది.
ఆ ఊరి పేరు కూడా చెప్పు.
మాది వస్తున్నాయండి, గోరింకల అప్పారావు నా పేరు.